ఇదిగోండి మామిడికాయను carrot చట్నీ చేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి ఒక మామిడికాయ నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి carrot ముక్కలు చేసుకున్న క్వాంటిటీ పట్టండి, మనం వేసుకోవచ్చు. ఇదిగోండి రెండు స్పూన్లేమో కారం, తగినంత ఉప్పు. నేను ఇందాక వేసేసుకున్నాను, ఇప్పుడు మీకు చూపిద్దామని తీసాను ఫస్ట్. ఇదిగోండి ఇది మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి ఈ రకంగా మిక్సీ పట్టేసుకున్నాం. ఇదిగోండి carrot మామిడికాయ, carrot మామిడికాయ చట్నీ అండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఇదిగోండి ఆల్రెడీ నాకు కళాయిలో ఆయిల్ ఉంది, పెట్టేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇదిగోండి పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది తాలింపు పెట్టుకున్నప్పుడు. ఆల్రెడీ ఇందులో వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకున్నాము, అయినా కానీ రెండు వెల్లుల్లిపాయలు వేసుకుందాం తాలింపుల్లో. ఇదిగోండి కొంచెం మంట తగ్గించుకుందాం. ఇదిగోండి వెండిమిరపకాయలు తుంచుకొని పెట్టుకున్న వెండి మిరపకాయలు.
ఇదిగోండి కరివేపాకు. తాలింపు బాగా స్మెల్ వస్తుందండి, చాలా బాగుంది. కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు అర టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఇదిగోండి వేగిపోయినాయి తాలింపులు. ఇదిగోండి తాలింపులు వేగిపోయినాయి. ఇప్పుడు చట్నీ వేసేసుకుందాం దీంట్లో. కొంచెంసేపు ఈ ఆయిల్లోనే కొంచెంసేపు వేగనిద్దామండి. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇదిగోండి చిన్న మంట మీద కొంచెంసేపు ఇలా వేగనిద్దాం. ఇడ్లీలోకి దోశలోకి అసలు చాలా బాగుంటుందండి ఈ చట్నీ. కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. carrot మామిడికాయ కొత్త రకమైన టేస్ట్ వస్తుందండి. ఇదిగోండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి carrot మామిడికాయ చట్నీ చాలా టేస్టీగా ఉంది. అసలు ఆ స్మెల్ ఇలా వేగుతుంటేనే స్మెల్ చాలా అదిరిపోతుంది, అంత బాగుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందామండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.